Welcome to JP News. నిమ్మతోట వద్ద చెలరేగిన వివాదం మహిళపై కత్తితో దాడి జరిగే వరకు దారి తీసింది. నెల్లూరు జిల్లా రాపూరు అక్కమాంబపురంకు చెందిన వేముల పెద్ద సుబ్బయ్య 45 ఏళ్ల క్రితం ఎకరా పొలం కొని దాన్ని సాగు చేసుకుంటున్నారు. అయితే ఆ పొలానికి ఎటువంటి సంబంధం లేని వంగపాటి రాఘవయ్య పొలం వద్దకు వచ్చి ఈ పొలం మా బంధువులు మీకు అమ్మారు అంటూ గొడవకు దిగారు. వేముల పెంచల నరసయ్యతో వంగపాటి రాఘవయ్య గొడవకు దిగి కత్తితో దాడి చేయబోతుండగా పెంచల నరసయ్య కూతురు అనంతమ్మ అడ్డు రావడంతో కత్తి ఆమె చేతిపై బలంగా తగలడంతో తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఆమెను రాపూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు రాపూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
దూరపల్లి పంచాయతీ, అక్కమాంబపురం గ్రామం. నా పేరు అనంత. మా తాతల ఆస్తికి నేను వారసురాలిని. తోటలో కంప ఏరే వాళ్ళు వచ్చి కంప పెరుగుతుంటే నేను అడ్డం పోయినందుకు, కంప ఎందుకు పెరుగుతున్నావు అన్నందుకు ఇట్లా చేయి నరికాడు. మూడు కుట్లు పడ్డాయి. అమ్మినాయన లేడు, కొన్నతను లేడు, ఇద్దరు చనిపోయాడు. వాళ్ళు మేము ఇప్పుడు హక్కుదారులు అని ఇప్పుడు వచ్చి దాన్ని అడ్డగిస్తున్నారు. ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి. చూడండి, చేయికి కూడా మూడు కుట్లు పడ్డాయి.
పాస్బుక్ ఉన్నది, అన్నీ ఉన్నాయి నా దగ్గర. జోరేపల్లి పంచాయతీ, అక్కమాంబాపురం, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా. 45 సంవత్సరాల కిందట నుంచి మా ఆధీనంలో ఉండింది పొలము, మేము కొన్నాము. ఈరోజు ఏరో అతను వచ్చేసి నాకు వారసత్వం కింద ఉన్నది అని చెప్పి కంప పెరగపోయినాడు. ఇది ఏదో నీకు పత్రాలు ఉంటే ఎత్తుకురాబో, డాక్యుమెంట్ ఎత్తుకురాబో, ఉంటే ఎత్తుకురాబో, మేము ఇచ్చేస్తాము, మేము ఈ రోజే వదిలేస్తానని చెప్పి నేను అన్నాము. డాక్యుమెంట్ ఒకటి తేలేకపోయినాడు. ఆ డాక్యుమెంట్ పూర్తిగా మా దగ్గర ఉన్నాయి, డాక్యుమెంట్ పూర్తిగా మా దగ్గర ఉన్నాయి. మేము తీసుకొని పోయినాం, మేము చెప్పినాము. తర్వాత ఏంటంటే కంప పెరగపోయినాడు. కంప పెరగపోయే కాడికి నేను అడ్డం పోయినాను. అడ్డం పోయే కాడికి నన్ను నరకపోయి ఆ అమ్మాయికి, నా కూతురికి చేయి నరికింది.
బిడ్డ వచ్చి అడ్డం వచ్చేలేక ఆమె నరికినాడు. ఇది మంచిదేనా మీకు? ఇది న్యాయమేనా? ముందు మా తెలివితేటలకే పోయి కంప పెరగటం అంటే న్యాయమా?
ఏదో న్యాయం చేయండి.
నేను పోయినా తోటలోకి, ఆడదాన్ని నేను పోయినా, దోళ తోటలో దోలుంటే నేను పోయి దోళకు నీళ్లు పెట్టేసి వద్దామని చెప్పి పోయా కాడికి, నేను పోయా కాడికే కంద పెరకుతున్నాడు. ఏందిరా నువ్వు కంద పెరకుతున్నావు, ఎవరికి చెప్పి వచ్చి పెరకుతున్నావు నువ్వు? నీకెంత ధైర్యం ఉంది నువ్వు వచ్చి కంద పెరకుతున్నావు అంటే?
1B ఉన్నది.
నీది కాదు, నీ నాయనది కాదు, నా నాయనది అని చెప్పి నేను కంద పెరకుతున్నాడు. వాడు పెరకను, మేము లాగనుగా ఉన్నాము. అంతలోకి మా ఆయన ఈ ఆధారాలు ఎత్తుకొని వచ్చి చూపించినా కానీ వదులుకోలేదు. నీ నాయనది నువ్వు తెలుసుకోరామన్నాడు. నా నాయనది నేను తెలుసుకుంటాను అన్నాడు. నీ నాయనది కాదు, నా నాయనది. మేము సంపాదించిన ఇప్పుడు 45 సంవత్సరాల నుంచి మేము కొన్నాం. కొన్నా వాడు లేడు, ఇచ్చిన వాడు లేడు, డబ్బులు పెట్టి కొన్నాం మేము. కొన్న తర్వాత మాకు ధైర్యం వచ్చే మేము వచ్చినాం, కంప పెరకన్నాం. ఈ పొద్దు నువ్వు ఎట్టొస్తావు, నీకు ఎట్టొచ్చింది ఆ ధైర్యం? నువ్వు కంప పెరికేదానికి నీకు ధైర్యం ఎట్టొచ్చింది? ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా నువ్వు ఏం చేస్తున్నావు? నిద్రపోతున్నావా, మేలుకాలేవా, పాలు తాగుతున్నావా, మైనర్లో ఉన్నావు అని చెప్పి మాత్రం నేను అడిగింది వాస్తవమే. ఆమె ఏమంటే కత్తి ఎత్తుకొని నరకపోయే కాడికి నా కూతురు అడ్డు వచ్చేలేక ఆమె నరికినాడు. ఇది ధర్మమేనా మీకు? మాకు న్యాయం చేస్తారా?
1B ఉండదు.
ఏం చెప్తారా?
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని రావిగుంటపల్లి 50 కుటుంబాల గ్రామస్తులు తాము సాగు చేసుకుంటున్న 50 ఎకరాల భూమిలోని జామాయిల్ చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి తమ భూమిలోని సోలార్ బాక్సులను కూడా ధ్వంసం చేశారని రావిగుంటపల్లి 50 కుటుంబాల గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం ఇరు వర్గాలు రాపూరు పోలీస్ స్టేషన్ను ఆచరించగా పోలీసులు ఇరు వర్గాల వారిని విచారణ చేపడతామని తెలిపారు.
రాపూరు మండలం రావిగుంటపల్లి గ్రామం. నా పేరు రమేష్. మేము రావిగుంటపల్లి గ్రామస్తులం 50 కుటుంబాలు 50 ఎకరాల చొప్పున, కుటుంబానికి ఒక ఎకరా చొప్పున 7 సంవత్సరాల నుంచి ఈ పొలాలు సేద్యం చేస్తూ ఉన్నాం. అయినా మినుము, పెసల, అదేవిధంగా నువ్వు పెడతా ఉన్నాం. దేంట్లో మాకు నష్టం వస్తుంది. అందువల్ల మేమేం చేసాం, వర్షాలు సరిగ్గా పడని దానివల్ల గ్రామస్తులు మేము అందరం 50 మంది కుటుంబాలు అందరం కలుసుకొని దీంట్లో జామాలు వేసుకుంటే మనకు ఉపయోగం ఉంటుందని జామాలు వేసాం. 2 సంవత్సరాలు అయింది మేము జామాలు చెట్లు వేసి. కానీ ఉదయం లేస్తే మేము కూలికి వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు మాకు తెలియకుండా మా 50 ఎకరాలు జామాలు మొత్తం దున్నేశారు. 2 సంవత్సరాలు వేసిన పెరిగిన చెట్లు ఈరోజు దున్నేశారు. అదేవిధంగా ఎవరైంది మాకు పూర్తిగా తెలియలా. 2 ట్రాక్టర్లు పెట్టి దున్నుతా ఉన్నారు. మేము వస్తే డ్రైవర్లు కూడా వెళ్ళారు. ఆ ట్రాక్టర్లు తీసుకొచ్చి మా ఊర్లో పెట్టున్నాం. అదేవిధంగా దీనికి వేసున్న చుట్టూ సోలారు, మధ్యలో ఎక్కడెక్కడ సోలార్ బాక్సులు అన్నీ వేసినట్టు మొత్తం తొక్కిచ్చేసి రాళ్ళతో కూడా ఇంచేసి సోలార్ బాక్సులతో కూడా తొక్కేశారు. కాబట్టి గ్రామస్తులు, అదేవిధంగా వీళ్ళందరూ నాయకులు, రాజకీయ నాయకులు అయితేమి, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు అయితేమి, ఆ విధంగా ఎస్ఐ గారు అయితే మాకు న్యాయం చేసి మాకు నష్టపరిహారం కట్టించి మా పొలాలు మాకు ఇప్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాయగుంటపల్లి గ్రామం. ఈ పొలం 7 సంవత్సరాల నుంచి మేము సాగు చేసుకుంటున్నాము. మినుము వేసాము, నువ్వు వేసాము, అన్నీ చేసాము. వర్షాలు సరిగ్గా పడని దానివల్ల జామాలు వేసుకున్నాము. గత 2 సంవత్సరాలు జామాలు వేసుకుంటా ఉన్నాము. కాబట్టి మాకు తెలియకుండా వచ్చి మా పొలాల్లో 50 మంది 50 ఎకరాలు తీసుకున్నారు. మాకు తెలియకుండా వచ్చి ఎవరో వచ్చారో తెలియదు, వచ్చి ట్రాక్టర్లు పెట్టి దున్నేశారు. చెట్లు ఉండే వరకు మొత్తం దున్నేశారు. కానీ సోలార్ 10 ఎకరాలు సోలార్ కూడా ఉంది. సోలార్తో కూడా మొత్తం పగలగొట్టి రాళ్ళతో కూడా తీసేశారు. కాబట్టి మాకందరూ అధికారులు, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే గవర్నమెంట్ అధికారులు కానీ మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.